హలో అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో ఎన్నిసార్లు తిన్నా కానీ బోరు కొట్టని పన్నీర్ మసాలాని టేస్టీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. ఇలా ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే పన్నీర్ మసాలా చపాతీల్లో కానీ పులావ్లో కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుందండి. ఏ కాంబినేషన్లో తీసుకున్నా కానీ చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కడాయి ఒకటి పెట్టేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. రెండు పెద్ద సైజులో ఉండే టమాటాలు, ఒక ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం అల్లం ముక్కలు, ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు, ఒక ఇంచి దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు యాలకులు, ఒక అనాస మొత్తాన్ని వేసేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. టమాటా ఆనియన్ అనేది కొంచెం ఫ్రై అయ్యి టమాటా ఈ విధంగా సాఫ్ట్గా ఉడికే వరకు ఇలాగా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. టమాటా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొత్తిమీర తీసుకొని కొత్తిమీరని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని వీటిని పూర్తిగా ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టేసుకోండి. తర్వాత అదే కడాయిలోని మూడు లేదా నాలుగు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీనిలోకి షాజీరా హాఫ్ స్పూను, ఒక బిర్యానీ ఆకు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ జీలకర్ర ఇవి ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత చల్లారిపోయిన వాటిని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ మసాలాని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగా మొత్తాన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టకుండా కొంచెం ఆయిల్ పై పైకి తేలే వరకు కలుపుకోవాలి. నేను దీనిలోకి పచ్చి బఠానీ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయండి. తర్వాత కారం one and half spoon, half spoon పసుపు, ఒక స్పూను ధనియాలు జీలకర్ర పౌడర్, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. వీటిని మొత్తాన్ని కలిసేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మసాలా పేస్ట్ అనేది అడుగు పట్టకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మసాలాలన్నీ ఫ్రై అయినాయి కాబట్టి పెద్దగా టైం పట్టదండి. వన్ మినిట్ టూ మినిట్లో ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. తర్వాత గ్రేవీ అనేది థిక్గా ఉంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది చూసుకొని వేసుకోండి, మరీ పలుచగా కాకుండా ఇలా ఈ విధంగా ఉంటే సరిపోతుంది గ్రేవీ.
తర్వాత పన్నీరు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. వీటిల్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. నేను పన్నీర్ని అయితే ఏం ఫ్రై చేయలేదండి, ఉట్టివి అలాగే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పన్నీర్ కూడా వేసుకొని పన్నీర్ కూడా ఒకసారి మసాలాలో కలిసేలాగా హాఫ్ మినిట్ పాటు కలిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిపేసుకొని గ్రేవీ అనేది బాగా దగ్గర పడి ఆయిల్ పైకి తేరే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టారంటే అడుగు పట్టేస్తుంది. ఇలాగా మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని పన్నీర్ మసాలాని ఇలాగ ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ మసాలా రెడీ అయిపోయినట్లేనండి. ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని దీనిలోకి కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. మీ దగ్గర క కసూరి మేతి ఉంటే కొంచెం క్రష్ చేసుకొని వేసుకోండి. కసూరి మేతి టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర అయితే ప్రస్తుతానికి అది లేదండి, అందుకని నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇంతే, కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయినట్లే పన్నీర్ కర్రీ. ఈ కర్రీ రోటీలోకైనా పులావ్లోకి రైస్లోకి టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank.